బేసిక్గా పాపము అనేది మనిషి యొక్క ఆత్మకు సంబంధించింది అన్నమాట. దేనికి సంబంధించింది? మనిషి యొక్క ఆత్మకి సంబంధించింది. దేవుడు ఆదాముని ఆ పండు తిను దినమున నిశ్చయముగా నువ్వు చచ్చిపోతావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఆదాము అవ్వ పండు తిన్నప్పుడు ఏమైంది? దేవునితో సంబంధం అనేది కట్ అయిపోయింది అన్నమాట. శరీరానికి చావు ఎప్పుడు వచ్చిందంటే తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత మరణం అనేది శరీరానికి వచ్చింది. కానీ పండు తిన్నప్పుడు ఫస్ట్ మరణం అనేది మనిషి యొక్క ఆత్మకి వచ్చిందనమాట. హల్లెలూయా. అందుకే ఆత్మ చచ్చిపోయింది అంటారు. ఆత్మ, మనిషి యొక్క ఆత్మ ఏమైంది? ఆ పాప స్వభావం అనేది మనిషి యొక్క ఆత్మలోకి వచ్చింది. దురాత్మ స్వభావం, పాప స్వభావం అన్నమాట. ఆత్ పాప స్వభావంతో కూడిన ఆత్మ ఆత్మగా మారిపోయింది మనిషి ఆత్మ. హల్లెలూయా. చచ్చిపోయింది అంటే అర్థం ఏంటంటే చూడండి, ఇంకా దేవునితో కనెక్షన్ పోయింది. హల్లెలూయా. చనిపోవటం అంటే అర్థం ఏంటంటే దేవునితో కనెక్షన్ పోవటం. దేవునితో కనెక్షన్ పోవటం అర్థం ఏంటంటే నువ్వు దేవునిలాగా జీవించే జీవితం లేదనమాట. ఇంకా దేవుని స్టాండర్డ్స్ అనేది ఆత్మకి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా పాప స్వభావం కాబట్టి పాపాన్ని ప్రేరేపిస్తుంది, దాంట్లో పరిశుద్ధత ఉండదు. దేవుని స్టాండర్డ్స్ అనేది, దేవుని నియమాలు అనేది ఇంకా ఇష్టం ఉండదన్నమాట. దాన్ని మరణం అంటారు. అంటే ఆత్మ చచ్చిపోయిందంటే ఆత్మకి చావు లేదు. చచ్చిపోయిందంటే అర్థం ఏంటంటే దేవునితో కనెక్షన్ లేదని అర్థం అనమాట. అంతే తప్ప చనిపోయిందని అర్థం కాదు. జీవము లేదు. హల్లెలూయా. ఆత్మకేం లేదు? జీవం అంటే ఏంటి? దేవునిలాగా జీవించడం అనేది, పరిశుద్ధ జీవితం అనేది, దేవునికి ఏది ఇష్టమో అలాగే జీవించడం అనేది, దాన్ని జీవం అంటారు. ఆ జీవం లేదు, మరణం అనేది ఏలుబడి అయింది అనమాట, పాప స్వభావం అనేది. అందుకే దేవునితో కనెక్షన్ పోయిందనమాట. హల్లెలూయా, హల్లెలూయా. సో అందుకే చూడండి, మనం పాపము చేయడం బట్టి మనం పాపం కాదు, పాపి కాదు. హల్లెలూయా. ఇది కొంచెం నెమ్మదిగా నేను చెప్తున్నాను స్లోగా, ఎందుకంటే ఇది మనకి అర్థం కావాలి విషయం. హల్లెలూయా. మనము పాపము చేయడం బట్టి పాపులము కాదు. బై బర్త్ మన మన పుట్టుకతోనే పాప స్వభావంతో మనం పుట్టాం. హల్లెలూయా. దేంతో పుట్టాం మనం? ఈ పాప స్వభావం అనేది మన ఆత్మకి సంబంధించింది. పాపము అనేది ఆత్మకి సంబంధించింది అన్నమాట.
హల్లెలూయా, హల్లెలూయా. పుట్టుకతోనే మనం పాప స్వభావంతో పుట్టామన్నమాట. సో లోపల పాప స్వభావం ఉంది కాబట్టి దేవునిలాగా జీవించే జీవం అనే దాంట్లో లేదు. పరిశుద్ధత అసలే ఇష్టం ఉండదన్నమాట. ఈ పాప స్వభావం మనల్ని పాపాన్నే ప్రేరేపిస్తుంది అనమాట. హల్లెలూయా. ఎందుకు అని అంటే అది మరణానికి సంబంధించింది. దాంట్లో జీవం అనేది లే, దేవుని జీవం అనేది లేదు, దేవునితో కనెక్టివిటీ అనేది లేదన్నమాట. హల్లెలూయా. ఆత్మ ఆత్మగానే ఉంది. ఆత్మ ఎటు నడిపిస్తుంది మనిషిని? పాపం వైపు నడిపిస్తుంది అనమాట ఆత్మ. ఎందుకంటే పాప స్వభావం ఆత్మకు వచ్చింది, ఆజ్ఞని మిస్ అవ్వడం బట్టి, దేవుని మాట వినకపోవడం బట్టి.